జాతీయ స్థాయిలో వెలువడిన JEE mains రెండు వేల ఇరవై ఐదు పరీక్షా ఫలితాల్లో ఒంగోలు సరస్వతి విద్యాసంస్థల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించి జిల్లా మొదటి స్థానంలో నిలిచారు. కళాశాలకు చెందిన కె లోక్రిటిక్ అనే విద్యార్థి తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు శాతంతో జిల్లాలో ప్రథమ స్థానం కైవసం చేసుకున్నారు.
ఈ సందర్భంగా మంగమూరు రోడ్లోని సరస్వతి కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఉత్తమ ఫలితాలు పొందిన విద్యార్థిని విద్యార్థులను కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించారు. అనంతరం సరస్వతి విద్యాసంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు జేఈఈ మెయిన్స్ సెషన్ వన్ ఫలితాలలో తమ కళాశాల విద్యార్థులు విజయడంగా ముగించడం పట్ల సంతోషంగా ఉందని ఆయన హర్షం వ్యక్తం చేశారు. తమ కళాశాల నుంచి నూట అరవై ఒక్క మంది విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్ పరీక్షల నందు పాల్గొనగా వారిలో ఇరవై మందికి పైగా తొంభై పర్సెంట్ సాధించినట్లు ఆయన తెలిపారు. కేలోక్రెటి జిల్లా మొదటి స్థానంలో నిలవగా గుణశేఖర్ రెడ్డి రెండవ స్థానంలో, ఇంద్రా మూడో స్థానంలో నిలిచారని వెల్లడించారు. వాటితో పాటు జిల్లాలో మొదటి పది స్థానాల్లో సరస్వతి విద్యార్థులు నిలిచారని తెలియజేశారు. ఇంతటి ఉన్నత ఫలితాలు పొందడానికి కారణం శ్రీ సరస్వతి అకాడమిక్ ప్రోగ్రాం యొక్క పటిష్టత అని పేర్కొన్నారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలను సాధిస్తున్న ఏకైక సంస్థ సరస్వతి విద్యా సంస్థలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో కళాశాల డైరెక్టర్లు గణేష్ రెడ్డి, శంకర్ రెడ్డి, సిఈఎన్ సురేష్తో పాటు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు విడుదలైన ఆల్ ఇండియా స్థాయి JEE mains రెండు వేల ఇరవై ఐదు సెషన్స్ వన్లో ఆల్ ఇండియా స్థాయిలో మొత్తం పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ విద్యార్థులు హాజరయ్యారు. వారిలో ఆల్ ఇండియా స్థాయిలో ఫోర్టీన్ మెంబర్స్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. మన ఆంధ్రాలో ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. అట్లానే తెలంగాణలో కూడా ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది. మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు అనేక మంది విద్యార్థులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో అత్యధిక పర్సెంటేజ్ సాధించారు. మ్యాథ్స్లో nine nine point three six percentile, ఫిజిక్స్లో nine nine point zero two percentile, కెమిస్ట్రీలో ninety nine point one eight percentile సాధించడం జరిగింది. అవి సాధించడమే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో ఓ కే లోక్రిట్ ninety eight point eight two percentile, K Gunasekhar Reddy ninety eight point seven one percentile, S Indra ninety eight point zero six percentile సాధించారు. ఇవి కాకుండా జిల్లా స్థాయిలో ఉండే టాప్ స్టూడెంట్స్లో సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులే నిలవడం జరిగింది. ఇవే కాకుండా మరి ఆల్ ఇండియా స్థాయిలో మన స్టూడెంట్స్ నైంటీ పర్సెంటేజ్ పైన ఇరవై ఇరవై మంది విద్యార్థులు, ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ పైన ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు, ఎయిటీ పర్సెంటేజ్ పైన యాభై ఆరు మంది విద్యార్థులు మరి మంచి పర్సెంటేజ్ సాధించడం జరిగింది. మరి జేఈ మెయిన్స్ అడ్వాన్స్కి నూట అరవై ఒక్క మంది విద్యార్థులకి అడ్వాన్స్ ఎగ్జామ్స్ రాసే అవకాశం ఉన్నట్టుగా మేము మీకు తెలియజేస్తున్నాము. మరి ఇంత మంచి పర్సెంటేజ్ మరి ఆల్ ఇండియా స్థాయిలో సాధించి మన స్టేట్లోనే మన prakasham జిల్లాకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఈ పర్సంటేజ్ రావడానికి మెయిన్ కారణము మనం దాదాపు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీని గుంటూరు, vijayawada, వైజాగ్ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి తీసుకొచ్చి మరి మనం విద్యను అందించడం వలన ఈ పర్సంటేజ్ సాధించాము. అంతేకాకుండా మంచి మెటీరియల్, అట్లానే మంచి షెడ్యూల్ని మన Ganesh Reddy sir, Gangashankar Reddy sir ఫ్యాకల్టీని దగ్గర పెట్టుకొని మంచి షెడ్యూల్ తయారు చేసి ఆ షెడ్యూల్ రన్ చేస్తూ డే బై డే మరి వీక్లీ, మంత్లీ ఎగ్జామ్స్ని స్టార్ట్ చేయడమే కాకుండా ప్రతి క్వశ్చన్ పేపర్ను కూడా దాంట్లో ఉండే ప్రతి క్వశ్చన్ని అనాలిసిస్ చేసి స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయించి వాళ్ళని మోటివేట్ చేయడమే కాకుండా మరి స్టడీ అవర్లో కూడా వాళ్ళే ఉండి మరి ప్రోగ్రామ్స్ని రన్ చేయడం వలన ఇంత మంచి ఫలితాలు సాధించారు. ఇవే కాకుండా గతంలో మన స్టూడెంట్స్ మరి ఐపీ ఎగ్జామ్స్లో కూడా రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు మూడు సంవత్సరాలు కూడా స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ సాధించడం జరిగింది. ఆ ఫస్ట్, సెకండ్, థర్డ్ సాధించిన విద్యార్థుల్లో కూడా ఒకరిద్దరు కాకుండా స్టేట్ ఫస్ట్ ప్రతి సంవత్సరం ఫైవ్ మెంబర్స్ అబోవ్, అట్లానే state second ten members above, state third twenty members above సాధించడం జరిగింది. లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఫలితాలలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతోటి ఆరుగురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి పదమూడు మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ సాధించారు. అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు తోటి పంతొమ్మిది మంది మరి స్టేట్ థర్డ్ ఫస్ట్ టైం ఎగ్జామ్స్లో సాధించారు. అట్లానే బెటర్మెంట్ ఎగ్జామ్స్లో నాలుగు వందల అరవై ఏడు మార్కులు ఒక ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ సాధించారు. నాలుగు వందల అరవై ఆరు మార్కులు మరి పద్దెనిమిది మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ సాధించడం జరిగింది. అట్లానే నాలుగు వందల అరవై ఐదు మార్కులతోటి నలభై ఆరు మంది విద్యార్థులు స్టేట్ థర్డ్ సాధించడం జరిగింది. ఈ ఎంపీసీలోనే కాకుండా బైపీసీలో కూడా నాలుగు వందల ముప్పై ఆరు నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అట్లానే నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతోటి తొమ్మిది మంది విద్యార్థులు మరి స్టేట్ సెకండ్ సాధించడం జరిగింది. అట్లానే సీనియర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్కి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి మరి స్టేట్ ఫస్ట్ ర్యాంకులో సీనియర్ ఎంపీసీ విద్యార్థులు కూడా నిలిచారు. ఈ ఫలితాలన్నీ సాధించిన విద్యార్థులందరూ కూడా ఏదో పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలో లేదో కోటీశ్వరుల పిల్లలు కాదు, వీళ్ళంతా వీళ్ళంతా కూడా పల్లెటూరు చిన్న చిన్న స్కూళ్ళు, చిన్న చిన్న ప్రైవేటు స్కూల్లో చదివి ఇక్కడికి వచ్చి కేవలం జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఎట్లా రాయాలి, ఏ సిలబస్ ఉంటుంది అంటే మినిమం బేసిక్స్ కూడా లేని స్టూడెంట్స్ కూడా ఈ మంచి పర్సంటేజ్ సాధించడం జరిగింది. దీనికి కారణం ఇందాక మీరు చెప్పినట్టుగా మరి ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, మరి గణేష్ రెడ్డి, శంకర్ రెడ్డి మరి వాళ్ళని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ మరి ఒక బ్రదర్ లాగా వాళ్ళు వెన్నుంటి ఉంటూ మరి వర్క్ చేయించడం వలన ఈ ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే మా సిఇఓ సార్ కూడా, సురేష్ సార్ గారు కూడా మరి ఎప్పుడు కూడా ఏ ఫ్యాకల్టీ పలానా క్యాంపస్లో పలానా ఫ్యాకల్టీ లేరు అనే మాట రాకుండా మరి నిత్యము మరి ఫ్యాకల్టీ ఫుల్ఫిల్గా ఉండే విధంగా చూసుకుంటూ ఉండటం వల్ల కూడా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. మరి మా మీద ఎంతో నమ్మకం పెట్టి మా మీద చేర్చిన పేరెంట్స్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పే మా మీద పెట్టిన నమ్మకాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేస్తామని, అట్లానే ఇప్పుడు మరి ఆల్ ఇండియా స్థాయిలో నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ పైన మరి మంచి పర్సెంటేజ్ సాధించి మన ఇండియాలోనే మన prakasham జిల్లాకి గుర్తింపు తీసుకురావడం జరిగింది. మరి నెక్స్ట్ జరిగే ఎగ్జామ్స్లో ఇంతకంటే మంచి పర్సెంటేజ్ అంటే నైంటీ నైన్ నుంచి హండ్రెడ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా సాధించడానికి మేము ప్రయత్నం చేస్తామని మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో మేము తెలియజేయడం జరుగు తెలియజేస్తున్నాను.
ఈరోజు రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రిజల్ట్స్లో నాకు ninety four point three one percentile వచ్చింది. నేను చిన్నప్పటి నుంచి యావరేజ్ స్టూడెంట్ని. నాకు ఇంత పర్సెంటేజ్ రావడానికి మా సార్ వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. నాకు కెమిస్ట్రీలో నైంటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. జీవీఆర్ సార్కి thanks చెప్పుకుంటున్నాను.
Okay, thank you.
Saraswati కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇవాళ రిలీజ్ అయిన మెయిన్స్ రిజల్ట్స్లో నాకు ninety eight point seven one percentile వచ్చింది. మ్యాథ్స్లో ఇంత పర్సంటైల్ రావడానికి మా మ్యాథ్స్ సార్కి, ఆర్కే సార్కి, మ్యాథ్స్ బి సార్కి, అందరు ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇవాళ ఇవాళ రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో నాకు ninety eight point eight two percentile వచ్చింది. ఫస్ట్లో నాకు నమ్మకం ఉండేది కాదు. తర్వాత కాలేజ్ వాళ్ళు పెట్టిన షెడ్యూల్స్ వల్ల, గణేష్ సార్ మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా ట్రైన్ చేయడం వల్ల మాకు తర్వాత నమ్మకం వచ్చింది. దీనికి కారణమైన ఏవి రమణారెడ్డి సార్ గారికి, మా గణేష్ సార్కి, శంకర్ సార్కి, ఫ్యాకల్టీ అయిన ఆర్కే సార్కి, శివశేఖర్ సార్కి, ఎన్బి సార్కి, జీవీఆర్ సార్కి, మా డీన్ సార్కి, వీపీ సార్కి, కాసిం సార్కి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. అలాగే సెకండ్ సెషన్లో దీనికంటే ఎక్కువ పర్సెంటేజ్ తెచ్చుకుంటున్నానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you.